ఈ జూన్ ఇరవైన మెగా ప్రిన్సెస్ క్లింకారా కొణిదెల మొదటి పుట్టినరోజు జరుపుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ఉపాసన ఓ స్పెషల్ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేశారు. క్లింకారా పుట్టినప్పుడు చరణ్ ఉపాసనల కుటుంబం ఎంత మురిసిపోయిందో వారి మాటల్లో చెప్తున్న పాత వీడియోని ఉపాసన షేర్ చేసిన విషయం తెలిసిందే. నా డార్లింగ్ క్లింకారాకి మొదటి పుట్టినరోజు శుభాకాంక్షలు. నీ రాకతో మా జీవితాలు పరిపూర్ణమయ్యాయి. మా అందరి జీవితాల్లో ఆనందం నింపినందుకు thank you అంటూ ఉపాసన విషెస్ చెప్పారు. ఇక తాను షేర్ చేసిన వీడియోని ఇప్పటికీ మిలియన్ సార్లు చూశానంటూ మురిసిపోయారు ఉపాసన. వీరితో పాటు మెగా ఫ్యాన్స్ కూడా మెగా ప్రిన్సెస్కు బర్త్డే విషెస్ తెలుపుతూ క్లింకార ఫోటోని షేర్ చేశారు. గతేడాది జూన్ ఇరవైన రామ్ చరణ్ ఉపాసన దంపతులకు క్లింకారా జన్మించగా అపోలో ఆసుపత్రి బయటే మెగా ఫ్యాన్స్ సంబరాలు చేసుకున్నారు. కొణిదెల యువరాణి వచ్చిందంటూ మురిసిపోయారు. అయితే నిన్న క్లింకారా పుట్టినరోజు వేడుకలు మెగాస్టార్ ఇంట్లో చాలా ఘనంగా జరిగినట్టు తెలుస్తున్నాయి. అయితే క్లింకారా పుట్టినరోజు వేడుకలు జంగిల్ థీమ్లో జరిగినట్టు తెలుస్తుంది. ఈ వేడుకకు సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు బయటకు వచ్చాయి. ఈ బర్త్డే పార్టీలో లావణ్య త్రిపాఠి, సుష్మిత కొణిదెల, శ్రీజ ఇంకా చాలా మంది సందడి చేస్తున్న కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. అయితే పుట్టినరోజు సందర్భంగా క్లింకారా ఫేస్ని రివీల్ చేస్తారని చాలా మంది అనుకున్నారు. కానీ పుట్టినరోజును కూడా రామ్ చరణ్ ఉపాసన దంపతులు క్లింకారా ఫేస్ను రివీల్ చేయలేదు. అయితే క్లింకారా పుట్టినరోజుకు సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో సందడి చేస్తున్నాయి. సెలబ్రిటీలు కూడా తమ విషెస్ను క్లింకారాకు తెలియజేశారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.